ఏమప్పా శ్రీధర్, నువ్వు తెలిసి మాట్లాడుతున్నావా, తెలియక మాట్లాడుతున్నావా, తెలిసి తెలియక మాట్లాడుతున్నావా? ప్రజలు అమాయకులే, వాళ్ళ చెవులో పూలు పెట్టుకున్నారు, ఏమి చెప్పినా నమ్ముతారని మాట్లాడుతున్నావా? నాకైతే అర్థం కావడం లేదు. ఏమయ్యా, చంద్రబాబు నాయుడు గారు జూబ్లీ హిల్స్లో పండుకుని నిద్రపోతున్నారా? నువ్వు ఇంగిత జ్ఞానం ఉండి మాట్లాడుతున్నావా? ప్రజా సంక్షేమే పరమావధిగా, అదే వృత్తిగా, అదే ఊపిరిగా, అదే జీవితంగా, అదే సర్వస్వంగా భావించి దినమునకు 18 గంటల పాటు ఈ రాష్ట్ర సమగ్ర అభివృద్ధికి, సర్వతోముఖ వికాసానికి అహర్నిశలు కృషి చేస్తూ ప్రపంచ చరిత్ర పటములోనే ఆంధ్రప్రదేశ్కు ప్రత్యేకమైన స్థానాన్ని కల్పించిన ఆ మహానుభావుని గురించి మాట్లాడే మాటలా ఇవి? ఇది నాలుక తాటి మట్ట. వాస్తవంగా చెప్పాలంటే ఈ రాష్ట్రాన్ని అరాచకాలతో, అక్రమాలతో, అన్యాయాలతో, దౌర్జన్యంతో, దోపిడీలతో ఒక రాక్షస పాలన సాగించి ఈ రాష్ట్రాన్ని సర్వనాశనం చేసి భ్రష్టు పట్టించి కుంభకర్ణు మాదిరి తాడేపల్లి ప్యాలెస్లో నిద్రపోతున్న జగన్మోహన్ గురించి మాట్లాడవలసింది పొరపాటున నువ్వు మా నాయకుల గురించి మాట్లాడావా? నీది నాలుక తాటి మట్ట. శ్రీధర్, ఒక్కటే గుర్తుపెట్టుకో రే నాయనా, ఎవరికైతే నోటి తీట ఉందో, నోటి దురద ఉందో వాళ్ళు రాజకీయాల్లో బాగుపడిన దాఖలాలు ఈ చరిత్రలో లేనే లేవు. నీకు నోటి తీట ఉంది, నోటి దురద ఉంది, నువ్వు ఈ జీవితంలో బాగుపడవురా నాయనా. ఇది నీ కర్మరా నాయనా. ఏమి కర్మరా స్వామి నాకు? నేను నీకు పాఠాలు చెప్తే నువ్వు నాకు పాఠాలు చెప్పాలని చూస్తున్నావు. ఇదేమి కాల వైపరీత్యము? ఏమైనా మానసిక సమస్య ఉందా? రే బాబు, చూపించుకోరా నాయనా. ఒకవేళ నువ్వు చూపించుకోనికి ఇబ్బంది అయితే నాకు చెప్పరా. ఎంత ఖర్చు అయినా కూడా ఏ డాక్టర్ అయినా ఏ హాస్పిటల్ అయినా నీకు చూపించే ప్రయత్నం నేను చేస్తాను. నీకు పెద్ద చిన్న లేదు, పెద్దలంటే గౌరవం లేదు, గురువు అంటే గౌరవం లేదు. నీ గురువు అంటే ప్రేమ లేకపోయినా శిష్యుని ప్రేమ నాకుంది. మారరా నాయన ఇప్పటికైనా. ఏమిరా స్వామి, ఎక్కడుండావో, ఎక్కడికో పోయి ఏదో వ్యాపారం చేసుకుంటుండావు అనుకున్నా, హఠాత్తుగా పుట్టపర్తిలో ప్రత్యక్షమైనావు, విచిత్రంగా మాట్లాడుతున్నావు, అందరూ షాక్ అయినారు. నా స్థాయిని తగ్గించుకుని మాట్లాడే పరిస్థితి వచ్చింది. డెవలప్మెంట్ అంటే నీకు తెలీదు, చెప్తే అర్థం కాదు. డెవలప్మెంట్ అంటే ఇదిరా నేను చేసిండేది 30 ఏళ్లలో. నల్లమాడ నియోజకవర్గం కానీ పుట్టపర్తి నియోజకవర్గంలో 30 ఏళ్ళుగా ఎంఆర్ఓ ఆఫీసులు, ఎండిఓ ఆఫీసులు, పోలీస్ స్టేషన్స్, లైబ్రరీ బిల్డింగ్లు, షాదీఖానాలు, ప్రభుత్వ జూనియర్ కళాశాలలు, కేజీబీవీలు, మోడల్ స్కూళ్లు, సీసీ రోడ్లు, ఆర్అండ్బి రోడ్స్, పిఆర్ రోడ్స్, నీటి ప్రాజెక్టులు, ఎక్కడ డెవలప్మెంట్ ఉన్నా పల్లె రఘునాథ్ రెడ్డి డెవలప్మెంట్ చేశాడు. పల్లె రఘునాథ్ రెడ్డి డెవలప్మెంట్ ప్రతీక, ప్రతిరూపము. ఈ నియోజకవర్గంలో అందరి ప్రజలు ఎవరు చనిపోయినా, యాక్సిడెంట్ అయినా, ఇల్లు కాలిపోయినా, హాస్పిటల్లో ఉన్నా 108 రాదు, బంధువులు రారు, దేవుడు రాడు, పల్లె రఘునాథ్ రెడ్డి మాత్రం వస్తాడు అనేది ప్రజలందరికీ తెలుసు. ఈ విధంగా కంటికి రెప్పలా కాపాడి నన్ను గురించి, డెవలప్మెంట్ గురించి మాట్లాడతావా? నీకేం చెప్పినా అర్థం కాదు. కానీ అక్కడేదో వ్యాపారం చేసుకుంటున్నావు కదా, అదే చేసుకో. నీ పార్టీ వచ్చేది లేదు, పోయేది లేదు, నువ్వు అయ్యేది లేదు. ఏమప్పా, పుట్టపర్తి గురించి ఏదేదో మాట్లాడినవే, నువ్వు పుట్టపర్తిని అప్రతిష్ట పాలు చేయాలని చెప్పి కంకణం కట్టుకున్నావా? లేదా మీ పార్టీ హైకమాండ్ నుంచి ఏమైనా ఆదేశాలు వచ్చాయా? పుట్టపర్తి ప్రతిష్టకు భంగం కలిగించే విధంగా ఏదేదో వీడియోలు మాట్లాడమని చెప్పారా? ఏంపా, చెప్పింది గుర్తుందా? ఏం మాట్లాడావు? పుట్టపర్తిలో గంజాయి ఉంది, గ్యాంబ్లింగ్ ఉంది, వ్యభిచారం చేస్తున్నారు, ఆ డబ్బులు నాయకులు పంచుకుంటున్నారని చెప్పావే, నిజంగా నువ్వు మాట్లాడుతున్నావా? ఒక్కసారి చూడప్ప నాయన, పుట్టపర్తి అర్బన్ రూరల్లో 29 కేసులు పెట్టాం, గ్యాంబ్లింగ్ కేసులు, 130 మందిని పోలీసులు అరెస్ట్ చేశారు. అదేవిధంగా కొచ్చేరు మండలంలో నాలుగు కేసులు పెట్టారు, ఆరు మందిని అక్యూజ్ చేశారు. బుక్కపట్నంలో తొమ్మిది కేసులు పెట్టారు, 50 మందిని అక్యూజ్ చేశారు. అదేవిధంగా ఓడిసేరులో ఏడు కేసులు పెట్టారు, 40 మందిని అక్యూజ్ చేశారు. అమడగూరులో నాలుగు కేసులు పెట్టారు, 25 మందిని అక్యూజ్ చేశారు. నల్లమాల్లో మూడు కేసులు పెట్టారు, 23 మంది అక్యూజ్ చేశారు. అంటే గత 15 నెలల లోపల 56 కేసులు పెట్టారు, 272 మంది మీద అక్యూజ్ చేశారు, వాళ్ళ మీద కేసులు జరుగుతున్నాయి. ఇంత కష్టపడి పోలీసులు పనిచేస్తా ఉంటే నువ్వు ప్రశంసించాల్సింది పోయి వాళ్ళకి అధైర్యంగా మాట్లాడడం తప్పు కదా? ఇప్పటికైనా ఒకటే మాటిస్తున్నా, పుట్టపర్తిలో గ్యాంబ్లింగ్ కానీ, గంజాయి కానీ, వేరే ఇతర అసాంఘిక కార్యక్రమం జరిగితే సహించే ప్రసక్తి లేదు. మనస వాచ కర్మన తప్పకుండా చర్యలు తీసుకుంటాం. ఈ పుణ్యక్షేత్రమైన పుట్టపర్తి యొక్క ప్రతిష్ట కోసం మా తుది ప్రాణాలు కూడా ఇచ్చేదానికి సంసిద్ధంగా ఉన్నాము. నిలబెట్టుకుంటాం ఈ మాట అని చెప్పి సందర్భంగా హామీ ఇస్తున్నా. నీ మాదిరి పేపర్లు పోయి, వీడియోలు పోయి ఈ పవిత్రమైన పుట్టపర్తి యొక్క పేరు ప్రతిష్టలను బజార్ పాలు చెయ్యను. రే నాయనా, ఇదంతా చూస్తా ఉంటే దొంగే దొంగ అన్నట్లుంది, దయ్యాలు వేదాలు వల్లించినట్లుంది. వినేవాళ్ళు నవ్వుకుంటున్నారు, తిట్టుకుంటున్నారు. రే బాబు, వీడియో చూస్తారా నాయనా, అర్థమవుతుంది నీకు. నీకేం చెప్పినా అర్థం కాదు. ఏదో అవినీతి గురించి మాట్లాడుతున్నావు. చెప్పమంటావా? పుట్టపర్తిలో సాయి టవర్ నుంచి మెయిన్ రోడ్ల గురించి, బిల్డర్ల విషయం గురించి చెప్పమంటావా? లేఅవుట్ల గురించి చెప్పమంటావా? లేదా అంగన్వాడీ టీచర్లు, ఆశా వర్కర్లు, సబ్స్టేషన్ ఆపరేటర్ల అమ్మకాల గురించి మాట్లాడమంటావా? ఎంపీటీసీలు, జెడ్పీటీసీలు, కౌన్సిల్ టికెట్లు డబ్బులు తీసుకునే విషయం గురించి మాట్లాడమంటావా? రే బాబు, నీకైతే సిగ్గు లేదు, నాకన్నా సిగ్గుండల్లా. ఇది ఇంత మాట్లాడేది ఇంకా వద్దులే, ఇవన్నీ మాట్లాడితే ఏదైతే ఎక్కడ బాగుండదు.
నీకంటే తెలియదు, కనీసం నేనన్నా అర్థం చేసుకుంటా. ఇంక ఇసిపెట్టేయి, నీకేదో నీ పరిస్థితి, నీ కర్మ నువ్వు అనుభవించుకో. నీతో మాట్లాడేది వేస్ట్, నా స్థాయి తగ్గిపోతుంది. ఏమప్పా శ్రీధర్, ఒక రాజకీయవేత్తగా, విద్యావేత్తగా, నీకు పాఠాలు చెప్పిన గురువుగా ఓ మంచి సలహా ఇస్తా. అది వింటావా వినవా అనేది నీ ఇష్టం. రాజకీయాల్లో ఎప్పుడు కూడా వ్యక్తిగత విమర్శలు మంచివి కాదు, అవి రాజకీయ జీవితానికే హాని చేస్తాయి. నువ్వేమో అధికారంలో ఉన్నప్పుడు నా మీద అనేక రకంగా ఇబ్బందులు పెడుతూ వచ్చావు. ఒకటి, రాష్ట్ర వ్యాప్తంగా నాకు ఒక మంచి పేరుంది, పల్లె రఘునాథ్ రెడ్డి సౌమ్యుడు అనేది ఉంది. నా మీద 15 కేసులు అన్యాయంగా 2019-24 మధ్యలో కేసులు పెట్టించావు. రెండవది, కదిరిలో ఎంతో కష్టపడి సంపాదించిన భూమిని 1B adangal passbook చేసానికి పోతే అక్కడ కూడా అప్పటి ఎమ్మెల్యేతో చెప్పించి దాన్ని కూడా ఆటంకం కలిగించే ప్రయత్నం చేశావు. మూడవది, సత్యమ్మ టెంపుల్ దగ్గర నా మీద దాడి చేయించావు. మాట్లాడుతూ మాట్లాడుతూ కొన్ని సభల్లో పల్లె రఘునాథ్ రెడ్డి నా కాలి గోటుకు కూడా పనికిరాడు అనే స్థాయి మర్చి మాట్లాడావు. శిశుపాలుడు ఏ విధంగా తప్పులు చేశాడో ఆ విధంగా నువ్వు తప్పులు చేస్తూ వస్తున్నావు. చివరికేమో శిష్యము తప్పదు. నువ్వు నేను రాజకీయ ప్రత్యర్థులు మాత్రమే, విరోధులు కాదు. నేను రాజకీయ విలువలు, సాంప్రదాయాలు ముందు నుంచి పాటిస్తూ వస్తున్నాను కాబట్టి రాజకీయాల్లో 30 సంవత్సరాలు ఉండగలిగాను. ఏడు సార్లు బీఫామ్ మా ఇంటికే వచ్చింది. తెలుగుదేశం పార్టీ తరఫున ఏడు సార్లు నేను ఇక్కడ not out batsman క్రీజ్లో ఉన్నాను. ఆ పక్కన మాత్రము అవుట్ అవుతూ వస్తున్నారు. కారణం ఏమంటే రాజకీయ నీతిని, రాజకీయ విలువలను, ఆ సాంప్రదాయాలను ఖచ్చితంగా పాటించడమే. నీకంటే ముందుండే నువ్వు ఎమ్మెల్యే చేసి నాకు ఎదురుగా మోహన్ రెడ్డి గారు చేశారు. మోహన్ రెడ్డి అన్న చూసి నేర్చుకో. ఏ రోజు కూడా ఆయన 5 ఏళ్ల టైంలో వ్యక్తిగత విమర్శించలేదు, రాజకీయ విమర్శ మాత్రమే చేస్తూ వచ్చాడు. పాలసీ మ్యాటర్ మాత్రమే విభేదిస్తూ వచ్చాడు. రాజకీయ విలువ ఉన్నాయి కాబట్టే ఈ నల్లమాడ నియోజకవర్గం కానీ, పుట్టపర్తి నియోజకవర్గంలో కానీ మూడు సార్లు ఎమ్మెల్యే, ఒకసారి ఎమ్మెల్సీ, ఒకసారి విప్, చీఫ్ విప్, మంత్రి, తిరిగి నా కుటుంబానికే ఎమ్మెల్యే వచ్చింది. కాబట్టి ఎప్పుడూ కూడా ప్రజలు నా మీద నమ్మకం ఉంచారు, విశ్వాసం ఉంచారు, గౌరవం ఉంచారు, నీరాజనం పట్టారు. మా సార్ నీతిగా ఉంటాడు, నిజాయితీగా ఉంటాడు, పారదర్శకంగా ఉంటాడు, కష్టాలు ఆదుకుంటాడు, దేవుని మాత్రమే సహాయం చేస్తాడు అని ఉంది. కాబట్టి ఇప్పటికీ ప్రజల హృదయాల్లో చిరస్మరణీయంగా పల్లె బ్రాండు అనంతపూర్ సత్యసాయి జిల్లాలో ఉంది. ఇది ఇంకా 30 ఏళ్ళ పైచిలుకు ఉంటుంది. ఇప్పటికైనా మారు, మారకపోతే భగవంతుడే నిన్ను కాపాడాలి.